అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నేను చాలా రోజుల నుంచి మమతా బెనర్జీ గారి గురించి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారి గురించి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. అయితే ఆంధ్ర రాష్ట్రాల్లో ఎలక్షన్ చిత్రాలు లేదా దేశంలో బీజేపీ కాంగ్రెస్ మేనిఫెస్టో చిత్రాలు వాటి మీద కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయడం వల్ల ఆ వీడియో అలా లేట్ అవుతూ వచ్చింది. అదే టైంలో ఈరోజు YS జగన్ గారి నిన్న YS జగన్ గారి మీద రాయితో హత్యా ప్రయత్నం జరిగింది. దాంతో నాకు ఐడియా వచ్చింది, సరే మనం మన ప్రేక్షకులతో వీళ్ళిద్దరిలో ఎవరికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, ఒకవేళ ఆస్కార్ కష్టమైతే మన బద్దం భాస్కర్ ఉన్నాడు కాబట్టి భాస్కర్ అవార్డు అయినా పర్వాలేదు, వీళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వచ్చు అన్న దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. మొదటిగా మమతా బెనర్జీ గారి గురించి మాట్లాడుకుందాం. మమతా బెనర్జీ గారు ఒక డైనమిక్ లీడర్. ఒకప్పుడు రెండు వేల పదకొండులో కమ్యూనిస్టుల్ని ఓడించి, అది కూడా ఎలా అంటే టాటా వాళ్ళు పాపం కార్లు పెట్టుకుంటామని ప్లేస్ అడిగితే కమ్యూనిస్టులు తెద్దాం అనుకున్నారు. ఆడ ప్లేస్ అక్కడ జనాలు వద్దంటే మేడం గారు పోరాడి మళ్ళీ కావాలంటే అదే టాటాలకి స్థలం ఇస్తాను రండి అని ఎలక్ట్ అయిన తర్వాత పిలిచేవారు. అది వేరే విషయం. కాకపోతే ఇవన్నీ రాజకీయంలో భాగం కాబట్టి మొత్తం మీద రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు ఆమె ముఖ్యమంత్రి. ఆమె మంచి చేశారా చెడు చేశారా అంటే అది పశ్చిమ బెంగాల్ ప్రజలను అడగాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్నుకుంటున్నారు ప్రతిసారి కాబట్టి వాళ్ళకి ఏదైనా అందులో మంచి ఉండొచ్చు. సో దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే సందేశ్ ఖాళీ గురించి తప్పకుండా మాట్లాడుకోవాలి. ఎందుకంటే సభ్య సమాజం ఒక భారతీయుడిగానే కాకుండా ఒక మనిషిగా తలదించుకునే పరిస్థితి ఏదైనా ఉందంటే అది సందేశ్ ఖాళీనే. ఒకవేళ కొంతమందికి ఎవరికైనా తెలియకపోతే ఏంటంటే ఆ ప్రదేశంలో ప్రజల్ని ఒక లోకల్ లీడర్ గాడు, బచ్చాగాడు, ఆడు ఆడేం పెద్ద మినిస్టర్ అది ఇది కూడా కాదు, లోకల్ లీడర్ గాడు ఆ ఊరిని తన కంట్రోల్లో తీసుకుని పేద ప్రజల భూములు అవన్నీ ఆక్యుపై చేసిందే కాకుండా గ్యాంగ్ రేపులు అలా ఎంతమందిని చేశారో కూడా ఒక లెక్కంటూ లేదు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ విషయం ఇంత లేటుగా మనకు తెలియడం, అయినా సరే ఆ ప్రజలు మమతా బెనర్జీ గారికి సపోర్ట్ చేయాలని అనుకోవడం నిజంగా అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి మరొకటి ఉండదు. నిజం చెప్పాలంటే మమతా బెనర్జీ గారికి ఒకప్పటి కాలాపాని లాంటి శిక్ష ఏదైనా ఒకటి వేయాలి. అది యాక్చువల్గా సరైన శిక్ష ఏదైనా ఉందంటే అదే అని చెప్పాలి. అది కూడా ఏంటంటే కావాలంటే రోజు లైవ్గా కూడా కొన్ని గంటల సేపు కూడా చూపించాలి. అది ఖచ్చితంగా పడవలసిన శిక్ష ఆ ప్రదేశంలో ఆమె వ్యవహరించిన తీరుకి, ఆమె ప్రభుత్వం అక్కడ జరిగిన విషయాలకు సంబంధించి.
అయితే మేడం గారికి ఎలక్షన్ టైంలో ఏం చేయాలో బాగా తెలుసు. మేడం గారు ఒకరోజు సడన్గా ఇక్కడ విపరీతమైన పెద్ద గాయంతో బయటకు వచ్చారు. ఇంకా మొత్తం అంతా వెస్ట్ బెంగాల్ ఉలిక్కిపడింది, భారతదేశం ఉలిక్కిపడింది. ఏంటనంటే పడిపోయారని అన్నారు. ఏడ పడిపోయారు? ఇప్పుడు ఆవిడకి అరవై తొమ్మిది ఏళ్ళు అనుకుంటా. సో ఇప్పుడు ఆవిడ మట్టుకు ఆవిడ పడిపోయారు అన్నారు అనుకో, జనాలు ఏమంటారు, ఇంకేవిడికి మరి ఆవిడ మట్టుకు ఆవిడ నిల్చునే ఓపిక లేదు, మనం ఓటేయడం ఎందుకు అనుకుంటారు. అందుకని ఆవిడ ఏం చెప్పారు, వెనక నుంచి ఎవరో పుష్ చేశారన్నారు. ఎవరు పుష్ చేశారు? దానికి సమాధానం లేదు. ఏంటి, ఒక ముఖ్యమంత్రి కంప్లీట్గా జెడ్ కేటగిరీ సెక్యూరిటీలు, ఇంకా ఇంటి చుట్టూ సెక్యూరిటీలు, ఇంకా ప్రపంచంలో చెప్పాల్సిన ప్రతి సెక్యూరిటీ అక్కడ ఉండి ఉంటుంది. కానీ ఎవరు తోసారు ఆవిడని, ఎవరు తోసారో తెలియదు, ఎందుకు తోసారో తెలియదు. కానీ ఆవిడ గాయం మాత్రం ఉంది, ఆవిడ హాస్పిటల్లో ఉన్నారు. మన ఆ ఒక్కటి అడక్కు సినిమాలాగా పది మంది పాలేర్లు, ఇరవై మంది నౌకర్లాగా పది మంది డాక్టర్లు, ఇరవై మంది సర్జన్లు ఆవిడ్ని బాగు చేశారు. ఇప్పుడు ఆ కట్లతో ఆవిడ ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్తారు. ఇప్పుడు ఆ పాపం ఆ పిచ్చి ప్రజలు ఏం నిర్ణయించుకుంటారా అన్నది రేపటి రోజున ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది. అదే టైంలో మా నాన్న వైఎస్ జగన్మోహన్, నాకు వైఎస్ జగన్ మీద చాలా రోజుల నుంచి ఒక డౌట్ ఉంది. ఏంటంటే మనవాడు ఖచ్చితంగా ఎలక్షన్ ముందు ఏదో ఒకటి ప్లే చేసి తీరాలే. ఇలా ఏంటంటే ఇప్పుడు రాజకీయ పరంగా ఒకవేళ ఆలోచిస్తే రాజకీయ పరంగా రకరకాల సొల్లు చెప్తూ ఉంటారు. ఎలా అంటే అంబటి రాంబాబుని, కొడాలి నానిని, రోజా గారిని అందరినీ సౌమ్యులు, వీళ్ళు అసలు పాపం నోట్లో వేలు పెట్టినా కొరకలేరు, వీళ్ళు మంచి వాళ్ళని చెప్తారు. పర్వాలేదు, రాజకీయ పరంగా అలాంటి అబద్ధాలు నేనే చెప్పొచ్చు, పెద్దగా దానివల్ల నష్టం ఏం లేదు. ఇంకా కావాలంటే ఇంకాస్త ముందుకెళ్ళి మేమందరం పేదవాళ్ళం, మా దగ్గర డబ్బులు లేవు, పెత్తందారులు మా మీద ఇది చేస్తున్నారు, మేము పేదవాళ్ళం, మాకు ఓటేసే వాళ్ళు పేదవాళ్ళు, ఇవన్నీ రాజకీయ పరమైన ఇవి. కానీ వీటితో నాకు ఎక్కడో సంతృప్తి లేదు. ఎక్కడో నాలో ఒక వైఎస్ కుటుంబం గురించి కాస్తో కూస్తో ఫాలో అయిన ఒక మనిషిగా నాకు ఎక్కడో డౌట్ ఉంది, ఇది ఇలా నడవకూడదు, ఇది ఇంకాస్త ఏదో ట్విస్ట్ టర్న్ ఇందులో కావాలి అని చెప్పి. ఆ టర్న్ రానే వచ్చింది. నేను అనుకున్నది తప్పు కాదు, ఇలా ఎలక్షన్కి వెళ్ళరు అన్నగారు అన్న విషయం జరిగింది. ఏంటంటే చుట్టూ కరెంట్ లేకుండా పరిస్థితుల్లో బాగా చీకటిగా ఉన్న ప్రదేశంలో ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు. ఐదు సంవత్సరాల్లో ఆయన బయటికే రాలేదు. వచ్చినా పరదాలు కట్టారు, చెట్లు కొట్టేశారు, ఇంకా బారికేడ్లు కట్టారు. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన మొదటిసారి బయటకు వచ్చిందే కాకుండా కరెంట్ లేకపోవడం ఏంటి, ఆడ తిరగడం ఏంటి, ఈ కామెడీలన్నీ ఒకటి మీద ఒకటి. ఆ తర్వాత రాయి తగిలింది అనుకుందాం.
రాయి తగిలితే సాక్షిలో ఏం రాశారంటే YS జగన్ మీద హత్యా ప్రయత్నం. రాయితో కొడితే హత్యా ప్రయత్నమా? నాకు తెలియదు ఈ విషయం. ఎందుకంటే నేను ఇలా అయితే చాలాసార్లు ఉల్లిపాయలు అవి ఇవి మన ఇంట్లో వాళ్ళ మీద గట్ట చాలా సరదాగా చాలాసార్లు విసిరినట్టున్నాను, ఫ్రెండ్స్ మీద గట్ట. ఇప్పటికి ఎన్ని కేసులు పెట్టుండేవారు ఏంటో తెలియదు. అలాగే ఒకసారి నేను ఊర్లో వెళ్తుంటే బస్సులో ఒక పక్కనే పొలంలో ఉన్న ఒక అతని మీదకి బురద జల్లింది బస్సు అని చెప్పి ఆయన కర్ర విసిరాడు. ఆ అద్దం కరెక్ట్గా నేనున్న సీటు మీద తగిలితే బోల్డ్ కుట్లు అవి కూడా పడ్డాయి. సో ఈ రకమైన హత్య ప్రయత్నాల గురించి ఇంకా మాటల్లో చెప్పలేం. ఆ తర్వాత ఇంకా పార్టీ వాళ్ళు వీళ్ళందరూ వస్తారు, వచ్చి వాళ్ళందరూ బాగా అరిచి ఎలాగైనా ప్రజల్ని ఎర్రెదలను చేయాలి, అది టార్గెట్. ఈ టార్గెట్లో ఆయన ఎంతవరకు సక్సెస్ అయ్యారు లేదు అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. అయితే మనం ఆరోపిస్తున్న తెలుగుదేశం పార్టీ గురించి కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే జనసేన పవన్ కళ్యాణ్ గారు అంటే కొత్త పార్టీ పక్కన పెడితే తెలుగుదేశం మీద మెయిన్గా వాళ్ళు ఇది చేస్తారు కాబట్టి నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్న ఒక పార్టీ. చంద్రబాబు నాయుడు గారి గురించి మంచిగా కొంతమంది అనుకోవచ్చు, చెడ్డగా కొంతమంది అనుకోవచ్చు, చిల్లరగా మాత్రం ఎవరు అనుకోరు. ఎందుకంటే ఆయన ఎదుటి వాళ్ళు ఎంత చిల్లరగా మాట్లాడినా ఆయన అంతే హుందాగా, ఎప్పుడైనా ఒకవేళ వచ్చే కోపంతో కంట్రోల్ తప్పితే కొంచెం కోపంగా కనిపిస్తారు తప్పితే తను అసహనంగా మాట్లాడింది కూడా చాలా తక్కువ మీరు చూస్తారు. ఓడిపోయినా అంతే డీసెంట్గా ఉంటారు. ఎందుకంటే నలభై ఐదేళ్ళలో ఇరవై ఏళ్ళు అపోజిషన్లో ఉంటారు. వీళ్ళకి ఖచ్చితంగా అధికారం అంటే వస్తే మంచిది, అధికారం ఉంటే చాలా పనులు చేయొచ్చు అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ చిల్లర పనులు చేసే మనిషి ఆయన కాదు, చిల్లర పనులు చేసే పార్టీ తెలుగుదేశం కాదు. ఇది రాష్ట్రంలో మూల మూల వాళ్ళ కార్యకర్తలనే కాకుండా మామూలు ప్రజల్ని, మధ్యతరగతి ప్రజల్ని ఎవరిని అడిగినా చెప్పే విషయం. అలాంటిది దీన్ని ఒక రాజకీయపరమైన కారణంగా దీన్ని వాడుకొని ఎలక్షన్లో ఉపయోగపడుతుంది అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ రాబోయే రోజుల్లో ప్రజలు నిర్ణయిస్తారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ భాస్కర్ అవార్డు లేదా ఆస్కర్ అవార్డు మమతా బెనర్జీ గారికి ఇవ్వాలా, YS జగన్ గారికి ఇవ్వాలా అన్నది. ఇప్పుడు ఏంటంటే నాకు వైఎస్ కుటుంబం అంటే మొదటి నుంచి ఒక రకమైన ఇష్టం కాబట్టి నేను కొంచెం బయాస్గా నా అవార్డు ఇప్పుడు మా అన్నలకి, అన్నల కుటుంబాలకి ఇచ్చేస్తుంటాను. సో అందుకని మీరేం చేస్తారంటే ఈ మొత్తం స్టోరీలో మీరు ఇప్పుడు కానీ వింటే, వీడియో కానీ చూస్తే వెంటనే కామెంట్స్లో ఎవరో ఒకరి పేరు, మీరు ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు, భాస్కర్ అవార్డు మమతా బెనర్జీ గారికా, YS జగన్ గారికా అన్నది కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.